ఉమ్మడి రాజధాని గడువు మరో పక్షం రోజులే. జూన్ 2 తర్వాత ఆస్తులు స్వాధీనం చేసుకోవాలని సీఎం రేవంత్ ఆదేశం. జూన్ 2వ తేదీ నాటికి తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 ఏళ్లు పూర్తవుతున్న నేపథ్యంలో పునర్విభజనకు సంబంధించి రెండు రాష్ట్రాల మధ్య అపరిష్కృతంగా ఉన్న అంశాలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక దృష్టి కేంద్రీకరించారు.
రాష్ట్ర విభజన అనంతరం ఉద్యోగుల కేటాయింపు మొదలు ఆస్తులు, అప్పులు పంపిణీకి సంబంధించిన పెండింగ్ అంశాలన్నింటిపై నివేదిక తయారు చేయాలని అధికారులను ఆదేశించారు. జూన్ 2 తర్వాత ఏపీకి కేటాయించిన ఆస్తుల స్వాధీనం చేసుకోవాలని అధికారులకు సూచించారు. జూన్ 2వ తేదీ నాటికి తెలంగాణ ఏర్పడి 10 ఏళ్లు పూర్తవుతున్న నేపథ్యంలో రాష్ట్ర విభజన అనంతరం ఉద్యోగుల కేటాయింపు, ఆస్తులు, అప్పుల పంపిణీకి సంబంధించి పెండింగ్ అంశాలన్నింటిపై తక్షణమే నివేదికలు రూపొందించాలని ఉన్నతాధికారులు ఆదేశించారు. షెడ్యూల్ 9, షెడ్యూల్ 10లో ఉన్న సంస్థలు, కార్పొరేషన్ల పంపిణీ ఇంకా పూర్తి కాలేదు. పలు అంశాలపై రెండు రాష్ట్రాల మధ్య ఏకాభిప్రాయం కుదరలేదు. విద్యుత్ సంస్థల బకాయిల విషయం ఇంకా తేలలేదు. వీటిపై పేచీలు కొనసాగుతున్నాయి. ఈ వివాదాలపై ఇప్పటి వరకు చేసిన ప్రయత్నాలను తెలుసుకున్నారు. వీటిపై చేపట్టాల్సిన కార్యాచరణ గురించి చర్చించారు. రెండు రాష్ట్రాల మధ్య ఏకాభిప్రాయంతో పంపిణీ జరిగిన వాటి వివరాలపై కూడా సమగ్ర నివేదికను తయారు చేయాలని ఆదేశించారు. 18న కేబినెట్ భేటీ. మే 18వ తేదీన శనివారం తెలంగాణ కేబినెట్ సమావేశం నిర్వహించనున్నారు. ఏపీ పునర్విభజన చట్టం ప్రకారం పెండింగ్లో ఉన్న అంశాలు, ఏపీతో కొలిక్కిరాని వివాదాలు, రైతుల రుణమాఫీ, ధాన్యం కొనుగోళ్లు, ఖరీఫ్ పంటలు సాగు ప్రణాళికపై చర్చించే అవకాశముంది.